తెలంగాణలో అధికారం చేతికొచ్చి అప్పుడే ఏడాది దాటిపోయింది. అయినా ఏంటబ్బా ఇంకా జగడాలు మొదలు కాలేదు అనుకుంటున్నారు జనం. కొంపతీసి కాంగ్రెస్ పార్టీ మారిపోయిందా, డిసిప్లిన్కి కేర్ ఆఫ్గా తయారైందా అనే అనుమానాలు వచ్చాయి. అలా అనుకున్నంతసేపు పట్టలేదు వాటన్నింటినీ పటాపంచాలు చేయడానికి. ఇన్నాళ్లు కాంగ్రెస్ గురించి అలా అనుకున్నోళ్లంతా ఇప్పుడు సడన్ గా అబ్బే అసలేం మారలేదు వీళ్ల తీరు అంటూ అసహనం వ్యక్తం చేస్తున్నారట. ఇది కదా అసలైన కాంగ్రెస్ అంటూ ప్రత్యర్థులు సైతం చలోక్తులు విసురుతున్నారు. అయితే ఈ విషయంలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, హస్తం నేతలు తలో తీరుగా మాట్లాడుతున్న తీరు కూడా కలకలానికి కారణమవుతోంది.
అదిగో తల, ఇదిగో తోక. రహస్య మీటింగ్ పై ఎమ్మెల్యేల తలో మాట. డిన్నర్ మీట్ పై కాంగ్రెస్ లో డిషుం డిషుం. ఓ మంత్రికి వ్యతిరేకం, మరో మంత్రికి అనుకూలమా? కాంగ్రెస్ ఎమ్మెల్యేల రహస్య సమావేశం రాజకీయంగా రేపుతోంది మామూలు దుమారం కాదు. అమరుల త్యాగఫలంగా ఏర్పడిన తెలంగాణలో ప్రజాపాలన మొదలై ఏడాది గడిచిందంటూ సంబరాలు చేసుకుంటున్న కాంగ్రెస్ కు ఈ ఇష్యూ కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ప్రత్యర్థుల ఆరోపణలు, విపక్షాల విమర్శలు తప్ప పెద్దగా కుదుపులు లేని కాంగ్రెస్ లో అంతర్గతంగా తొలిసారి రేగిన అలజడి ఇది. 8 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు రహస్యంగా డిన్నర్ మీట్లో కలవడం రాజకీయంగా కలకలం క్రియేట్ చేస్తోంది. ఇది కేవలం బిర్యానీ తినేసి నాలుగు సరదా ముచ్చట్లు చెప్పుకోవడానికి ఏర్పాటు చేసుకున్న మీటింగ్ అయితే ఖచ్చితంగా కాదు అన్నది పొలిటికల్ వర్గాల్లో జరుగుతున్న చర్చ. తెలంగాణ గల్లీల్లో ప్రకంపనలు క్రియేట్ చేస్తున్న ఈ విషయం ఇప్పుడు ఢిల్లీని కూడా తాకింది. అయితే ఈ అంశం ఏఐసిసి ఇన్ఛార్జ్ దీప్ దాస్ మున్షి ముందుకు చేరడంతో ఏం జరగబోతుందనే సస్పెన్స్ ఏర్పడింది. Nizamabad to Mahabubnagar, Jadcherla, via Narayankhed, Mahabubabad, Narsampet ఇలా రాష్ట్రంలోని ఆ మూల నుంచి ఈ మూల దాకా కీలక నియోజకవర్గాలకు చెందిన ఎమ్మెల్యేలంతా ఒక్కచోట చేరి ఇలా మంతనాలు చేయడం దేనికి సంకేతమన్నదే ఇప్పుడు రసపట్టు రాజకీయానికి తెరలేపింది. Jadcherla MLA Anirudh Reddy, Nizamabad rural MLA Bhupathi Reddy, Mahabubnagar MLA NM Srinivasa Reddy, Nagar Kurnool MLA K Rajesh Reddy, Narayankhed MLA Patolla Sanjeev Reddy, Narsampet MLA Donthu Madhava Reddy, Mahabubabad MLA Murali Naik, Wanaparthy MLA Megha Reddy, మొత్తం 8 మంది ఎమ్మెల్యేలు ఇలా సైలెంట్ గా సమావేశం కావడం తెలంగాణ రాజకీయాలని షేక్ చేస్తోంది. అయితే ఇది తిరుగుబాటున, బెదిరింపు ధోరణ, ఈ ఎమ్మెల్యేల భేటీ దేనికోసం అన్నదే ఇప్పుడు చర్చనీయాంశమైంది. ఇదిగో తల అంటే అదిగో తోక అన్నట్టుగా ఈ భేటీపై రకరకాల ఊహాగానాలు వినిపిస్తూ పొలిటికల్ మంటలు రేపుతున్నప్పటికీ అధికార పార్టీలో తలో మాట మాట్లాడుతుండటం సందిగ్ధతను మరింత ముదిరేలా చేస్తోంది. అనిరుద్ రెడ్డి పిలిస్తేనే మిగతా ఎమ్మెల్యేలంతా వెళ్లారు అనేది స్వయంగా నాగర్ కర్నూలు కాంగ్రెస్ ఎంపీ మల్లురవి చెబుతున్నమాట. రెవెన్యూ శాఖకు సంబంధించిన తన ఫైల్ క్లియరెన్స్ కోసం ఓ మంత్రిని కలిశారని, అది కాకపోవడంతోనే ఇలా చేశారని సంచలన ఆరోపణలు చేశారు. దీంతో అందుకేనా వీళ్లంతా గుప్చుపుగా మీటింగ్ పెట్టుకున్నది అంటూ కొత్త చర్చ తెర మీదకు వచ్చింది. అయితే అంత సీన్ లేదు, అలాంటి పరిస్థితుల్లో తాను లేనంటూ సొంత ఎంపీ కౌంటర్ ఇచ్చారు అనిరుద్. ఆ ఫైల్ ఏదో చూపించాలంటూ సవాల్ విసరడంతో ఈ అంశంలో కన్ఫ్యూజన్ మరింత పెరిగింది.
మీటింగ్ జరిగిన దాంట్లో చర్చ అదే జరిగింది. ఆయనకేదో ఒక ఫైలు ఉందని చెప్తున్నారు. ఆ ఫైలు సంబంధంలోనే వీళ్ళందరినీ పిలుచుకున్నప్పుడు వీళ్ళు మళ్ళీ మాట్లాడతామని చెప్పి.
మా ఫ్యామిలీకి ఒక చరిత్ర ఉంది. మేము ఇట్లాంటి బ్రోకర్ దందాలు ఇట్లాంటి చేసేటోళ్ళం కాదు. ఒకవేళ నిజంగానే ఏదో ఫైల్ నేను ఆ మంత్రిని రెవెన్యూ మినిస్టర్ గాని నేను అడిగి ఉంటే రెవెన్యూ మినిస్టర్ గారిని రమ్మని చెప్పండి.
భేటీ అయ్యారు అనుకుంటున్న 8 మంది ఎమ్మెల్యేల్లోనైనా ఈ అంశంలో ఖరాఖండిగా ఉన్నది ఉన్నట్టు మాట్లాడేవారున్నారా అంటే అదీ లేదు. ఒకరు నేను వెళ్లలేదు బాబోయ్ అని చెప్తుంటే మరొకరు వెళ్తే తప్పేంటి అంటున్నారు. ఇక మరొకరేమో అబ్బే ఆయన ఏదో బిర్యానీ తిందాం రమ్మంటే వచ్చాం, అది కూడా పెద్దగా టేస్ట్ ఏం లేదు అన్నట్టుగా సమాధానం చెప్తారు. ఇంకొకరేమో అసలు మీటింగ్ ఏంటి, మీటింగ్ లేదు డేటింగ్ లేదు అంటూ కొట్టి పారేస్తారు. డిన్నర్లో కూర్చుంది మా ఎమ్మెల్యేలేగా, అందులో తప్పు పట్టడానికి ఏముంది అంటారు ఇంకొకరు. దీంతో అసలు ఏంది గందరగోళం అన్నదే కాంగ్రెస్ శ్రేణులకు అంతు చిక్కడం లేదు. వ్యవహారం ఢిల్లీకి చేరడంతో ఢిల్లీకి ఎందుకు ఇక్కడే తేల్చుకుందామనే రేంజ్ లో ఓ ఎమ్మెల్యే మాట్లాడుతున్నారంటే కాంగ్రెస్ లో ఏదో గట్టిగానే కాలుతున్న వాసన వస్తుంది. ప్రభుత్వంలో ఓ కీలకమైన మంత్రికి వ్యతిరేకంగానే ఈ ఎమ్మెల్యేల రహస్య మీటింగ్ జరిగిందన్న వార్తలు దావానంలో వ్యాపించిన వేళ ఆ సమావేశం వెనుక ఉన్నది మరో కీలక మంత్రి అన్న ముచ్చట పెద్ద సంచలనంగా మారింది. ఎమ్మెల్యేల డిన్నర్ మీట్ పై ప్రస్తుతం జరుగుతున్న ఈ చర్చ రాజకీయంగా క్రియేట్ చేస్తోంది మామూలు ప్రకంపనలు కాదు. ఈ మంత్రికి వ్యతిరేకంగా మీటింగ్ నిజమే అయితే ఆ మంత్రినే ఎందుకు టార్గెట్ చేశారు, దానికి మరో మంత్రి ఎందుకు మద్దతు పలికారు అనే ప్రశ్నలు తలెత్తక మానడం లేదు. ప్రస్తుతం ఈ ఎమ్మెల్యేల డిన్నర్ మీట్ పై ఒక రకంగా చెప్పాలంటే కాంగ్రెస్ లో డిషం డిషం నడుస్తోంది. దీంట్లో ఎవరు చెప్పేది నిజం, ఎవరు చెప్పేది అబద్ధం అనేదే అంతు చిక్కని ప్రశ్నలా మారింది. ఏమీ జరగలేదు సరే, అసలేమీ జరగకపోతే ఎందుకు అలజడి అనేవారు ఇంకొందరున్నారు. హుటాహుటిన పిసిసి చీఫ్ స్పందించి ఎమ్మెల్యేలతో మాట్లాడడం దేనికి, ఇప్పుడు ఇన్ఛార్జ్ దీప్దాస్ మున్షి సైతం ఇలా రంగంలో దిగడం దేనికి అనే ప్రశ్నలు ఉత్పన్నం కాకుండా ఉండలేకపోతున్నాయి. గల్లీ నుంచి ఢిల్లీ స్థాయికి చేరిన ఈ రచ్చకు ఎలా ఫుల్ స్టాప్ పడుతుంది అన్నదే అర్థం కావడం లేదు. ఈ అంశంలో ఎవరో జ్వాలను రగిలేస్తే కొందరు ఎమ్మెల్యేలు సమిధులవుతున్నారా అనే చర్చ కూడా జరుగుతోంది. అనుకోకుండా దక్కిన అధికారాన్ని ఆస్వాదించకుండా కాంగ్రెస్ బండిని ఇది అదుపు తప్పేలా చేస్తుందనే వాదన వినిపిస్తోంది. ఈ కల్లోల కాంగ్రెస్ కథలో ప్రత్యర్థుల పాత్ర కూడా లేకపోలేదు అన్నది సాధారణ హస్తం కార్యకర్తల ఆలోచనగా తెలుస్తోంది. కొడితే గట్టిగానే కొడతానంటూ అపోనెంట్ అలా అన్నారో లేదో ఇలా ఎమ్మెల్యేలు క్యాంప్గా మారిపోయి కల్లోలం క్రియేట్ చేయడం ఆ ప్రచారానికి కొంతలో కొంత బలం ఇస్తోంది. ఇది ఇంతటితో ఆగుతుందా, ఇలాంటి ఎపిసోడ్లు మరిన్ని ఉంటాయా అనే విషయాల్లోనే క్లారిటీ మిస్ అవుతోంది.
మొత్తానికి అధికారం దక్కించుకున్నప్పటికీ కాంగ్రెస్ మారలేదా అనే అనుమానాలు మొదలయ్యాయి జనాల్లో. తెలంగాణలో మళ్లీ కాంగ్రెస్ మార్క్ రాజకీయం కనిపిస్తుందనే అభిప్రాయమూ వ్యక్తమవుతోంది. అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ నేతల తీరు ఇంతే అన్న ముచ్చట కూడా గ్రౌండ్లో బలంగానే వినిపిస్తోంది. ఒకరిని ఒకరు ముంచేసుకోవడానికి, ఒకరినొకరు కిందకి లాగేసుకోవడానికి ఎప్పుడూ సిద్ధంగానే ఉంటారు అనే విషయాన్ని కాంగ్రెస్ నేతలు నిరూపిస్తూనే ఉన్నారు అన్నది ఇప్పుడు క్షేత్రస్థాయిలో జరుగుతున్న చర్చ.